Balochistan చేపట్టిన తిరుగుబాటు చర్యతో pakistan ఉక్కిరిబిక్కిరవుతోంది. రీసెంట్ గా pakistan లో బిఎల్ఏ చేసిన train hijack తో pakistan balochistan మధ్య పోరు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. అయితే pakistan మీద ఇంత ద్వేషంలో ఉన్న balochistan ఒకప్పుడు ఇండియాతో కలిసేందుకు ప్రయత్నించింది అనే వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే నిజంగా balochistan ఇండియాలో కలవాలి అనుకుందా? అసలు balochistan చరిత్ర ఏంటి? pakistan తో ఎందుకు ఇంత ద్వేషం అనేది ఇప్పుడు వైరల్ గా మారింది. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూతో వికే మెనన్ భారతదేశ విభజన తర్వాత స్టేట్ ఆఫ్ కలాత్ అంటే balochistan దాదాపు రెండు వందల ఇరవై ఏడు రోజుల పాటు స్వతంత్ర సార్వభౌమ రాజ్యంగా ఉంది. balochistan తొలిత pakistan లో విలీనం కావాలని అనుకోలేదు. pakistan వ్యవస్థాపకుడు మహ్మద్ అలీ జిన్నా కూడా ఇందుకు అంగీకరించారు. కానీ బ్రిటిషర్లు వెళ్లిపోయిన తర్వాత ఇటు భారత్ అటు pakistan లోని సంస్థానాలు స్వతంత్రంగా ఉండలేకపోయాయి. balochistan లో ఎక్కువ భాగం శీతల ఎడారి ఉంటుంది. ఇది ఇరాన్ పీఠభూమికి తూర్పు అంచున ఉంది. ప్రస్తుత balochistan మూడు భాగాలుగా విభజించారు. ఇందులో Pakistan Balochistan province, Iran Sistan Balochistan province, ఆఫ్ఘనిస్తాన్లో ఒక చిన్న భాగంగా విభజించారు. pakistan ఏర్పాటైనప్పటి నుంచి balochistan లో తిరుగుబాటు స్వరం మొదలైంది. బలూచిస్తాన్లోకి చైనా ప్రవేశించినప్పటి నుంచి పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. బలూచిస్తాన్కు చెందిన గ్వాదర్ ఓడరేవును చైనాకు pakistan కట్టబెట్టింది. దీనికి వ్యతిరేకంగా స్థానికులు నిరసనలు చేస్తున్నారు. ప్రభుత్వం తమ అంతర్గత వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోకూడదనే షరతు మీద pakistan లో భారత సంస్థానాల విలీనం జరిగిందని, కానీ క్రమంగా ఈ రాచరిక సంస్థానాల ప్రతిపత్తి పూర్తిగా రద్దయింది. దీంతో అనేక రాజ్యాల ప్రాథమిక గుర్తింపు మసకబారడం మొదలైంది. ఇలాంటి సంస్థానాల్లో balochistan కూడా ఒకటి. balochistan అసలు pakistan లో విలీనం అవ్వాలని అనుకోలేదు. కానీ pakistan బలవంతంగా బలూచిస్తాన్ను స్వాధీనం చేసుకుంది. కలాత్ స్వతంత్రంగా ఉండాలని ఖాన్ ఆఫ్ కలాత్ కోరుకున్నారు. కానీ pakistan అలా అనుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో బుస్తీ నవాబ్ ఖాన్ ఆఫ్ కలాత్లో జిన్నాకు ఉన్న సంబంధాలు తర్వాత చాలా మారిపోయాయి. ఆ తర్వాతే ఆయన మనసు మారింది. అప్పుడే బలూచిస్తాన్ను బలవంతంగా pakistan లో కలిపారు. స్టేట్ ఆఫ్ కలత్ను అక్కడ నవాబు భారత్లో కలపాలని ప్రతిపాదించారనేది పూర్తిగా అబద్ధమని చెప్తున్నారు చరిత్రకారులు. కలాత్ రాజ్యం భారత్లో విలీనమవ్వాలని కోరుకున్నట్లుగా ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవు. ఖాన్ ఆఫ్ కలాత్ తన రాజ్యానికి ప్రత్యేక హోదాను కోరుకున్నారు. దీని గురించే ఇరాన్, బ్రిటిష్ సామ్రాజ్యం, pakistan భారత్లతో చర్చలు జరిపారు. కలాత్ కోసం ప్రత్యేక వర్గాన్ని సృష్టించడం ఆయన లక్ష్యం. మిగతా అంతా సృష్టి మాత్రమే.